హాయ్ అండి, ఇవాళ మన రెసిపీ గోంగూర పచ్చి రొయ్యలు. ముందుగా గోంగూరని, ఇది మా చెట్లకు కాసిన గోంగూరేనండి. ఆ గోంగూరని శుభ్రంగా కడిగి అలా ఉడకబెట్టేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఈ రొయ్యలు నేను ఎప్పుడైనా కానీ తీసేసుకుని ఒక రెండు మూడు కేజీలు అలా ఉప్పు, పసుపు, కారం వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నిట్లో వేసి కాసిన కాసిన వండుతూ ఉంటాను. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేయించిన తర్వాత కొంచెం రొయ్యలు తీసుకుని వేగిన తర్వాత ఈ గోంగూరని మిక్సీలో వేసుకోవాలి. ఉడకబెట్టిన గోంగూర అప్పుడు గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది టేస్టు. కొంచెం కళ్ళుప్పు, కొద్దిగా పసుపు వేసేసుకుని బాగా మగ్గనివ్వాలి. కొంతమంది వాటర్ పోసుకుని జారుడుగా కూడా చేసుకుంటారు, కానీ నాకైతే ఇలా గుజ్జు గుజ్జుగా ఇష్టము ఇంట్లో అందరికీ కూడా. అందుకని నేను కొంచెం గుజ్జు గుజ్జుగా చేస్తున్నాను. కొద్దిగా కారం వేసేసుకుని, కారమును ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది, గోంగూర పుల్లగా ఉంటుంది కదా. ఇదిగోండి, ఫైనల్గా అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం గరం మసాలా వేసేసుకుని కలిపేసుకోవటమే. కొంతమంది కొంచెం వాటర్ పోసుకుని లూజ్ లూజ్గా చేసుకుంటారు, కానీ మాకైతే ఇంట్లో అందరూ ఇలా ఇష్టపడతారని చేశాను. లేదంటే కొంచెం వాటర్ పోసేసుకుని లూజ్ చేసుకోవటం. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.